Hi friends, welcome to Devarakadra బుధవారం సంత. లొకేషన్ వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం. ఇది హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు అవుతుంది, కర్నూలు నుంచి వంద కిలోమీటర్లు అవుతుంది. ఈ వారం పెబ్బేరు సంతకు దేవరకద్ర సంత బుధవారం వచ్చిన ఎద్దుల రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, మరి భారీ సైజు సేద పెద్దులు అయితే ఉన్నాయి. వీటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నానా ఇది రేటు? ఒక లక్ష తొంభై వేలు, వన్ ల్యాక్ నైంటీ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఫోన్ నెంబర్ చెప్తారా? ఎక్కడ మీ అడ్రస్? చిన్నపల్లె మండలం, ఉట్కూరు మండలం. ఫోన్ నెంబర్ చెప్తారా మనది? రైతా బేరమా మీరు? రైతులేనా? ఫోన్ నెంబర్ చెప్పింటే బాగుండు. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఇంకోటి కూడా మంచి మంచి సైజు సేదపెద్ద అయితే ఉంది.
అదే చెప్పానా లేదా అసలు?
ఎంత చెప్తున్నా ధర? ఎంత చెప్తున్నావు ధర?
డెబ్బై.
డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్ అయితే చెప్తున్నాడు. సత్తర్ హజార్ బోల్ రాయ్. ఇది మనకు ఏమేం పనులు చేసినాయి? ఆ సైడ్ పోతుంది, రెండు ఎంకలు అవుతుంది.
రెండు అంకలు పోతుంది.
ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
ఫోన్ నెంబర్ ఇతను చెప్ప గౌడ.
Double nine zero eight six double eight six five eight.
Zero eight six double eight six five eight.
ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తారు కదా, మరి సేద్యానికి అయితే మంచిగా ఎద్దులు ఒక కోడే కోడే లెక్క ఉంది. మరి దీని రేట్లు అనేది అడిగి తెలుసుకుందాం. అది పండ్లు అయిపోయింది,
ఇది పనులు అయిపోయింది. అదేమో కోడె నాలుగు పళ్ళది.
నాలుగు పండ్ల కోడే. ఎంత రేటు చెప్తారు కోడే నాలుగు పండ్లది?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు చెప్పారు. యువతల ఎద్దు డెబ్బై ఐదు వేల.
డెబ్బై ఐదు.
జత అయితే ఎంత చెప్తున్నారు?
లక్ష నలభై.
లక్ష నలభై. అది నాలుగు వందల కోడే అనేది రెండు సైడ్లు అవుతుందా ఒకటే సైడా?
రెండు సైడ్లు పోతాయి, రెండు రెండు సైడ్లు పోతాయి.
రెండు రెండు సైడ్లు పోతాయి.
ఫుల్ గ్యారెంటీ పనికి.
పనికైతే గ్యారంటీ. ఇసుక బండ్లు ఏమైనా ఉన్నాయా మీ సైడు?
మా సైడ్ కొట్టము,
ఇసుక బండ్లు అయితే కొట్టారు. నారు బండ్లు నారు బండ్లు అయితే కొడతారు.
నార్మల్ కొడతాం.
రైతా మీరు బేరమా?
బేరమే చేస్తాం.
బేరమే చేస్తారా? ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Nine eight four nine three four six four double seven.
Nine eight four nine three four six four double seven. మరి ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
Single single అయినా.
సింగిల్ సింగిల్ అయినా ఇస్తాడు, మరి జత అయినా ఇస్తాడు. ఒకసారి నాలుగు వందల కోడనైతే మంచిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి ఈ సైజు ఎంత ఉంటుంది అనేది గెస్ చేసి మనకు కామెంట్లో రాసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, చూస్తారు కదా, దేవునావులు మరి చాలా తక్కువగా వస్తుంటాయి. చూస్తారు కదా, భారీ సైజు చేదే బెద్దులను అయితే ఇక్కడ చూస్తున్నాం. వీటి రేట్లను అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్తున్నా?
ఒకటి ముప్పై.
ఒక లక్ష ముప్పై వేలు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఏక్ లాక్ తీస్ హజార్ బోల్ రే. అన్న ఇవి రెండు సైడ్లు అవుతాయా?
రెండు దిక్కులు ఎక్కడన్నా.
రెండు రెండు సైడ్లు అవుతాయా? ఎక్కడ మన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారు?
నెల్లికొండి, నెల్లికొండి, సీసీకుంట మండలం.
నెలకొండ, మ నెల్లికొండి, సీసీకుంట మండల్, చిన్నకుంట మండలం అయితే చెప్తున్నాడు. మరి ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Nine triple six five six four six five eight.
Nine triple six five six four six five eight. ఎవరికైనా రైతులకు నచ్చినట్టుకుంటే రైతులకు డైరెక్ట్గా ఫోన్ చేసి ఇంటికి వెళ్ళి కొనే ప్రయత్నం వల్ల అయితే చేయండి. చూస్తున్నారు అది. మరి ఇక్కడ ఎంత చెప్తారా అన్న ఎద్దుల రేట్లు? ఇవి
ఇది ఒకటి అరవై ఐదు.
ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారన్నా మనం? మక్తల. మక్తల అయితే నుంచి అయితే వచ్చారు. ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి రేటు సరిపోయిందా లేదా ఎంత అనేది కామెంట్.
ఉండను ఇప్పుడు దానితో నా రోజు మేస్తుంది. అది కాదు, పదహైదు షర్ట్ ఇచ్చలేను నీకు లక్ష ఐదు వేలు.
ఎంత చెప్తున్నానా?
ముప్పై రెండు
ఒక లక్ష ముప్పై రెండు వేలు. ఈయన ఎంత అడుగుతున్నా?
లక్ష ఐదు వేల కడుగుతుంది.
లక్ష ఐదు వేలకు అడుగుతున్నారు. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
ఫోన్ నెంబర్ మా మామ కొట్టుకోమా.
ఎవరిది?
నీ నెంబర్ అంటే చెప్పు.
ఏ నీ చెప్పు, నాదే నీకే చెప్పు.
యూట్యూబ్ లేదు ఊగా చెప్పేసి నీలాగా సరిగ్గా చెప్పు.
Seven zero nine three two one two eight nine two.
Seven zero nine three two one two eight nine two. ఎవరికన్నా రైతులకు నచ్చినట్టుగా ఉంటే మరి ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇవి రెండు సైడ్లు అవుతాయి, ఒక సైడ్ అవుతాయి? రెండు రెండు సైడ్లు అవుతాయి. చూసారు కదా, ఓల్పల కొట్టినా దాపలు కొట్టినా ఏ సైడ్ అయినా ఎద్దులు పనికైతే గ్యారెంటీ అని చెప్తున్నాడు. మన మన సైడ్ ఇసుక బండ్లు ఏమైనా ఉన్నాయా?
ఉసుక బండ్లు, నూనె బండి,
ఇసుక
మందు బండి గడియం నారు బండి.
చూస్తారు కదా, మరి ఇక్కడ సైడ్ అయితే మనకు ఇది అడ్రస్ ఇక్కడ మక్తల్.
మొత్తాలు
చూస్తారు కదా, మరి రైతులు ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతు దగ్గర డైరెక్ట్ కొనే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఈ వారం మంచి మంచి సైజ్ ఎద్దులు అయితే మన దేవరకద్ర సంతకైతే వచ్చినాయి. చూస్తున్నారు కదా, భారీ సైజ్ ఎద్దులు అయితే వచ్చినాయి. ఎంత చెప్పినావు?
ఏ రెండు చేత ఉన్నవి.
ఏడుంది ఇంకోటి?
అదేంటిది?
చూసారు కదా, మరి దీని దీని జత అయితే ఇక్కడ ఉందంట. రెండు కలిసి రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నాడు. చూస్తారు కదా, మరి సైజ్ భారీ సైజ్ అయితే ఉన్నాయి. ఎంత చెప్తుండ్రు ఇది జత?
రెండు జత రెండు లక్షల పదివేలు చెప్పిన.
రెండు లక్షల పదివేల. ఫోన్ నెంబర్ చెప్తావా మనది? అన్ననే చెప్తాడా?
ఏం రాకాడు వద్దులు రాస్తాడు లేకుండా మనిషి.
ఓ ఎంత చెప్తున్నానా?
ఒకటి యాభై చెప్పినా
ఒక లక్ష యాభై ఐదు వేల. బేరం ఏడు వరకు వచ్చిందా? బేరం అడిగిరు ఎవరన్నా?
కడుతున్నారు.
జరు జరు ఎదు జరు. ఎక్కడన్నా మన అడ్రస్?
అవునా, ఏడు వేలు
ఏడు వేలే. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మనది? రైతు నెంబర్ వచ్చేసి nine five seven three nine double three eight five eight five eight. ఎవరికైనా నచ్చినట్టు ఉంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే మంచి సైజ్ అయితే ఎద్దులు ఉన్నాయి. ఒక లక్ష ఇరవై ఐదు వేలు అడుగుతున్నారు.
ఇరవై ఐదు అడుగుతున్నా,
మీరు ఫైనల్ ఆడికి ఇచ్చేటట్లున్నారు?
నలభై ఐదు అయితే.
నలభై ఐదు అయితే ఇస్తారు. చూస్తారు కదా, మరి రైతు డైరెక్ట్ బేరం అయితే ఉంది. మీరు రైతా బేరం చేస్తుంటారా? బేరం చేస్తుంటారా? చూస్తారు కదా, అన్న అయితే బేరం చేస్తుంటాడంట. మరి మంచి మంచి ఎద్దులు తెచ్చి అమ్మే ప్రయత్నం అయితే చేస్తుంటాడు. నచ్చిన వాళ్ళు ఫోన్ చేయండి. చూస్తారు కదా, తూర్పు జాతి ఎద్దులు అయితే మన సంతకైతే వచ్చినాయి. మన అన్న ఎంత రేటు ఇవి? ఎంత?
ఒకటి నలభై చెప్పినాను.
ఒక లక్ష నలభై వేలు. బేరం ఏడు వరకు వచ్చింది మళ్ళా?
బేరము ఒకటి కాడికి అడుగుతున్నా.
ఒక్కటి కాడికి అడుగుతున్నారు. మీరు ఏడికిద్దాం అనుకుంటున్నారు?
ఒకటి ఇరవై అయితే లాస్ట్.
ఒక లక్ష ఇరవై వేలు. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మనది?
Seven zero three two four three one five nine one.
Seven zero three two four three one five nine one. ఎక్కడ మన అడ్రస్?
Maddur.
Maddur. Maddur నుంచి అయితే రైతు దేవరకద్ర సంతకైతే రావడం జరిగింది. చూస్తున్నారు కదా మరి.
ఎంత చెప్తున్నావు బ్రో?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
ఒక లక్ష ఇరవై ఐదు వేల. మరి బేరం ఏడు వరకు వచ్చింది?
తొంభై వేలు అడుగుతున్నాను.
తొంభై వేలు అడుగుతుండ్రా. ఫోన్ నెంబర్ చెప్తావు మనది? చెప్పు.
Eight six three nine seven zero five four nine five.
Eight six three nine seven zero five four nine five. ఎవరికన్నా నచ్చినట్టుకుంటే మరి యువ రైతుకైతే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అడ్రస్ ఎక్కడ మనది?
మక్తల్ మండలం, భూత్పూర్ గ్రామం, నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లా, మక్తల్ మండలం, భూత్పూర్ గ్రామం. ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతులకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఒక్కటి పెద్దది ఎంత చెప్తున్నావు?
పెద్దది ఎనభై ఐదు చెప్పినాను.
ఎనభై ఐదు వేలు. ఈ చిన్నది
ఇది యాభై ఐదు.
యాభై ఐదు. దీనికి జత లేకున్నా లేవా? ఇవే జత. ఏం బుడ్డ ఉంది, ఇది హైట్ ఉంది,
చిన్నప్పటి నుంచి అట్లే ఉంది.
చిన్నప్పటి నుంచి అట్లే కొట్టినాయి. చూస్తారు కదా, మరి రైతులు ఏది నచ్చితే దానికి ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మంచి సైజు కోడలు అయితే ఉన్నాయి. మరి ఇవి రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి?
ఆరు
ఆరు వంటలు ఉన్నాయి. ఏం రేట్ చెప్పినావు?
ఒకటి
ఒక లక్ష ఇరవై వేలు. ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. ఆరు వంటలు ఉంటాయంట. మరి ఏమేం పనులు చేసినాయి మన దగ్గర?
వ్యవసాయం పని కడితే
వ్యవసాయం పాటికి అన్ని చేసినాయి. ఇసుక బండ్లు కొట్టినావా?
కబండ్లు వదిలే.
ఇసుక బండ్లు కొట్టలేనా? ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా?
ఫోన్ నంబరా nine one double zero three one zero five eight four four.
చెప్పు. Nine one double zero three one zero five eight four. ఎవరికైనా రైతులకు నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తారు కదా, కోడలు అయితే బుడ్డపట్టు ఉన్న మంచి సైజ్ అయితే ఉన్నాయి. చూస్తారు కదా, ఎద్దైతే మంచిగా ఉంది. మరి
అదే
ఎవరిది ఇది?
డెబ్బై రెండు వేలకు పోయండి.
ఎంత?
డెబ్బై రెండు వేలకు పోయండి.
ఎంత చెప్పినావనా?
ఎనభై రెండు రెండు ఎనభై రెండు.
ఎనభై ఎనభై రెండా? ఎనభై ఎనభై రెండు.
మళ్ళీ ఇది ఒకటి నీ వద్దకు వచ్చింది.
ఎంత వచ్చింది మరి బేరం?
అమ్మింది వేరే వానికి.
ఇవి ఎవరు రాలేదు.
ఇంకెవరు అడగలేనా?
అరవై ఐదు అడుగుతున్నారు.
ఎంత?
అరవై ఐదు అడుగుతున్నారు.
అరవై ఐదు అడుగుతుండ్రా. ఎక్కడ మన అడ్రస్?
మర్కేల్
మరికల్. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా మనది?
nine five zero five double one four zero nine seven.
Nine five zero five double one four zero nine seven. మరి రైతులు ఎవరికన్నా నచ్చినట్టుకుంటే కోడని ఫోన్ చేసి ప్రయత్నం అయితే చేయండి. పనులు అయిపోయింది కదా, కడలేసింది అంత అయిపోయింది.
కడాలి అంత అయిపోయింది.
యా సైడ్ పోతుంది అది?
దాపాల రెండు అంకలు అవుతుంది పో.
దాపలో పోతుంది. రెండు అంకెలు అవుతుందా?
రెండు అంకలు అవుతుంది.
చూస్తారు కదా, మరి రెండు అంకెలు పోతుంది అంట. మరి ఎవరికైనా రైతులు నచ్చినట్టుకుంటే రైతు ఫోన్ చేసి
ఏటా
బేరం ఆడే ప్రయత్నం అయితే చేయండి. అడ్రస్ ఎక్కడన్నా మనది?
పెట్టిన బుల్సులు
ఎక్కడ చెప్పి కదా,
మర్కేల్,
అవన్నీ కొడితే అన్నీ నా ఫోన్లో కూడా వస్తుంది ఆ
మర్కల్.
నారాయణపేట జిల్లా.
వీడియోలు. కానీ
మర్కల్ జిల్లా,
మర్కేలు నారాయణపేట జిల్లా.
మర్కలేనా?
మర్కేలే.
మర్కలేనంట అడ్రస్. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పార్ట్ టూ వీడియో కోసం వెయిట్ చేయండి.
అదే అంటున్నామ్మా, ఇది అట్లా ఉన్నది ఇంత ఇది అయిందంటే
కాసేపట్లో పార్ట్ టూ పార్ట్ టూ వీడియో అయితే అప్లోడ్ కాబోతుంది. మంచి మంచి వీడియోస్ కోసం ఖచ్చితంగా గంట బెల్లును క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.